JUNE-29-2024 దేవుని స్వరము వినుటలోని రహస్యములు. మీరేమి చెప్పవలసినది పరిశుద్ధాత్మ ఆ గడియలోనే మీకు నేర్పుననెను. లూకా సువార్త 12వ అధ్యాయము 12వ వచనము. దేవుడు ఒక్కొక్కరితో ఒక్కొక్క రీతిగా మాట్లాడతాడు. అపోస్తలుల కార్యము 8వ అధ్యాయములో దేవుడు ఫిలిప్పు ద్వారా మాట్లాడాను. ఫిలిప్పును దేవుడు సమరయ దేశంలో బలముగా వాడుకొని చుండెను. ఒక దినమున దేవుని స్వరము ఫిలిప్పుతో లేచి దక్షిణ దిక్కుగా వెళ్ళుము అని ఆజ్ఞాపించెను. దేవునికతడు వెంటనే విధేయుడాయన. తాను చేయుచున్న పని ముఖ్యమైనదైనను మారు పలకక విధేయత చూపి సమరయ నుండి అరణ్య మార్గమునకు పోయెను. దేని కొరకు పొమ్మని ఆజ్ఞాపించెనో ఫిలిప్పు ఎరుగడు. దేవుడు ముందుగా అతనికి చూపించలేదు. దేవుడు గాజాకు పొమ్మని చెప్పెనని అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 26వ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఫిలిప్పు అరణ్యమునకు పోయినప్పుడు ఐథియోపియుడైన నపుంసకుడు రథములో పోవుచు యెషయా గ్రంథమును చదువుట చూచెను. యెషయా గ్రంథమును చదువుచున్న ఐథియోపియును చూచి దేవుడు తనను ఎందు నిమిత్తము పంపెనో గుర్తెరిగెను. ఐథియోపియుడు యెషయా గ్రంథములో ప్రభువును గురించి వ్రాయబడిన ప్రవచనమును చదువుచుండెను. నీవు చదివినది గ్రహించుచున్నావా అని ఫిలిప్పు నపుంసకుని అడిగెను. ఎవడైనను నాకు త్రోవ చూపని ఎడల నేనేలాగు గ్రహించుదునని నపుంసకుడు చెప్పెను. అప్పుడు ఫిలిప్పు అతని రథములో ఎక్కి కూర్చొని యేసుక్రీస్తు ప్రభు పాపుల కొరకై మరణించిన విధమును విశదీకరించి చెప్పెను. ఈ విధముగా నపుంసకుడు యేసు ప్రభువును అంగీకరించి బాప్తిస్మమును కూడా పొందెనని అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 38వ వచనంలో వ్రాయబడి ఉన్నది. మనము దేవుని స్వరమును వినుటకు నేర్చుకొనినప్పుడు అడుగడుగునా నడిపింపబడిదము. మత్తయి సువార్త 10వ అధ్యాయము 20, లూకా 12వ అధ్యాయము 12వ వచనము, 21వ అధ్యాయము 15వ వచనాల్లోని ఆయన వాగ్దానముల ప్రకారము మనము కలుసుకునిన వ్యక్తికి అవసరమైన మాటలను అందించినట్లుగా ఆయన మన పెదవులను ముట్టి మన నోట తన మాటలను నుంచుటను మనము కనుగొందము. ఈ రీతిగా మనము అనేక ఆత్మల రక్షణకై వాడబడతాము. ఎవరైతే ఆయన స్వరాన్ని వింటారో వారి జీవితంలోని ప్రతి అడుగు ఆయన నడిపించేదే. ఆయన నడిపిస్తే మన జీవితంలో ఏమైనా కొదవ ఉంటుందా? ఇక ఎందుకు ఆలస్యం? ఆయన స్వరం వినుటకు మన ఆత్మీయ చెవులను తెరిద్దాం. ఆమేన్. Praise the Lord.